హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఏం లేదు ఫ్రెండ్స్, ఉట్టిగానే వచ్చిన. సరే అయితే మమ్మీ నేను వచ్చినా అని చెప్పేసి కర్రీస్ చేసింది మా మమ్మీ మా మరదలు కలిసి. గోంగూర పచ్చడి, కొబ్బరి చట్నీ, గోకరకాయ, ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ చూస్తా ఇప్పుడు. ఇంకా ఇక్కడ చూసిరా, ఇంకా మునక్కాడల పప్పుచారు, ఇంకా తర్వాత బెండకాయ పులుసు గట్టిగా వేసింది బెండకాయ పులుసు, తర్వాత పాపడాలు. వావ్, పాపడాలు బాగున్నాయి కదా. ఇంకా పెరుగు. సో నేను ఇప్పుడు ఫస్ట్ వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటున్నా. సూపర్గా ఉంటుంది నేను గోంగూర పచ్చడి, పుల్ల పుల్ల ఉందేమో చూస్తా, చూసి చెప్తా. Wow super. మా పిల్లలు వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు, ఏమనుకోకండి ఫ్రెండ్స్, సరేనా? మరి వీడియో నచ్చిన నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీరు ఇట్లా తింటారా ఎప్పుడైనా లడ్డూలాగా చేసుకొని ఇట్లా పచ్చడి చట్నీ ఉన్నప్పుడు? అగో వీడు తింటాడంట, ఫేస్ పక్క పెట్టుకుండు. ఇగో లడ్డు. Okay bye.